బంగారయ్య నిద్ర. శంఖవరం గ్రామం చుట్టుపక్కల అంతా రాళ్లమయం. అది మండు వేసవి కాలం. ఎండలు మండిపోతున్నాయి. దాదాపు ఎకరం స్థలం మధ్య కట్టిన లంకంత ఇల్లు అది. ఆ ఇంట్లో ఉన్న దాని యజమాని బంగారయ్యకు నిద్ర పట్టడం లేదు. ఆయన సేవకులు వింజామరలు వీచారు. అయినా ఆ గాలి వేడిగానే ఉంది. పడకగదికి ఒట్టివేళ్ల తడికలు వేలాడతీసి ఆరారా నీళ్లతో తడిపారు. అయినా బంగారయ్యకా చల్లదనం చాలడం లేదు. నిద్రలేక బంగారయ్యకు తల బరువెక్కింది. చిరాకు పెరిగిపోయింది. ఇంట్లో వాళ్ళందరికీ నిద్ర లేకుండా పోయింది. విచిత్రమేమంటే ఆ ఎండల్లో కూడా అంతో ఇంతో కొంతమంది నిద్రపోతున్నారు. బొత్తిగా నిద్రపట్టని వాడు బంగారయ్య మాత్రమే. నా దగ్గర జీతాలు తీసుకుంటూ నా డబ్బుతో బతుకుతున్నారు. నాకు నిద్ర పట్టకపోతే మీరెలా నిద్రపోగలుగుతున్నారు అంటూ బంగారయ్య సేవకుల మీద మండిపడ్డాడు. తరువాత భార్యాబిడ్డల మీద, నా వాళ్ళు కాబట్టి మీకు ఈ భోగభాగ్యాలున్నాయి. అంతా మిమ్మల్ని గౌరవిస్తున్నారు. నా శ్రమ కృషి మీకు సౌఖ్యాలనిస్తున్నది. నాకు నిద్ర పట్టకుంటే మీరంతా ఎలా నిద్రపోతున్నారు అంటూ చిరాకు పడ్డాడు బంగారయ్య. పాపం బంగారయ్య పడే బాధ చూస్తూ ఎవరూ ఊరుకోలేదు. ఒకరు వైద్యుణ్ణి పిలిచారు. ఆయన బంగారయ్యను పరీక్షించి ఒంట్లో జబ్బేమీ లేదని, అంతా మానసికమని అన్నాడు. ఒకరు భూతవైద్యుడి చేత తాయెత్తు కట్టించారు. ఒకరు పూజలు చేయించారు. అయినా ఏమీ ఫలించలేదు. ఇలాంటి పరిస్థితుల్లో యోగి ఒకనాడు ఆయన ఇంటికి వచ్చాడు. విషయం తెలుసుకుని బంగారయ్యతో, నాయనా, నువ్వు డబ్బు సంపాదించాలని అదే పనిగా శ్రమిస్తున్నావు. కానీ ఒక ముఖ్యమైన విషయం మరిచావు. జీవితం నీటి బుడగ వంటిది. అది ఏ రోజైనా పేలిపోతుంది అన్నాడు. స్వామీ, జీవితం అశాశ్వతమని నాకు తెలుసు. అందువల్ల ప్రయోజనమేమిటి అని అడిగాడు బంగారయ్య. దేవుడు మనిషి జీవితాన్ని రోజులుగా విభజించాడు. ప్రతి రోజుకు రాత్రి పగలు ఉంటాయి. పగలు వెలుగుతో నిండి ఉంటుంది. మనిషి కృషికి తెలివికి అది వినియోగమైన సమయం. ఆ పైన రాత్రి, అది చీకటితో నిండి ఉంటుంది. మనిషి ఆ సమయంలో సుఖంగా నిద్రపోవాలి. నిద్ర మనిషికి చావు లాంటిది. చావనేది ఎలా ఉంటుందో మనిషి తెలుసుకుంటాడనే భగవంతుడు నిద్రను సృష్టించాడు. ప్రతిరోజు మనిషి నిద్ర వల్ల తాత్కాలికంగా చచ్చి బ్రతుకుతూ ఉంటాడు. అలా కొన్నేళ్లు జరిగాక మనిషి శాశ్వతంగా నిద్రపోతాడు అన్నాడు యోగి. ఇది అందరికీ తెలిసిన విషయమే కదా అన్నాడు బంగారయ్య. ఇది తెలిసిన వారందరూ సుఖంగా నిద్రపోగలరు. ప్రతిరోజు కాసేపు అన్నింటినీ మర్చిపోగలగాలి. అలా మర్చిపోకపోతే నిద్ర పట్టదు అన్నాడు యోగి. నా వల్ల ఇందరు బ్రతుకుతున్నారు, ఇందరు సుఖపడుతున్నారు. వీరి బాధ్యతను నేను క్షణం కూడా మరవడం సాధ్యమా అన్నాడు బంగారయ్య.
సరే, నాతో రా, నీకొక మనిషిని చూపిస్తాను అన్నాడు యోగి. బంగారయ్య యోగి శిష్యుడిలా వేషం మార్చుకుని ఆయనతో వెళ్ళాడు. వాళ్ళిద్దరూ అచంచలుడు అనేవాడింటికి వెళ్ళారు. వాడు వాళ్ళిద్దరికీ అతిథి సత్కారం చేసి విందు భోజనం పెట్టాడు. యోగి వాడిని దీవించి, రోజులు సుఖంగా పోతున్నాయి కదా అని అడిగాడు. అచంచలుడు నవ్వి, నా తల్లికి జబ్బు చేసి మంచం పట్టింది. వైద్యానికి బోలెడు ఖర్చు అవుతుంది. నా భార్య ఆవిడికి రాత్రింబవళ్ళు సేవ చేస్తున్నది. అయినా నా తల్లి ఏదో వంకపెట్టి ఆవిడను తిడుతూ ఉంటుంది. ఈ అత్తాకోడళ్ల పోరు మా ఇంట్లో నిత్యాగ్నిహోత్రం. నా పెద్ద కొడుకుకు ఇంటి బాధ్యతలు తెలియవు, దుబారా మనిషి. రెండోవాడు మంచివాడే, కానీ చదువు రావడం లేదు. ఈ ఏడాది పంటలు సరిగా పండలేదు. ఇంటి మీద అప్పులు చేసి రోజులు గడుపుతున్నాను అన్నాడు. ఇలాగైతే ఎలా? నువ్వీ సమస్యల ఊబిలోంచి ఎలా బయటపడదామనుకుంటున్నావు అన్నాడు యోగి. నా వంతు కృషి నేను చేస్తున్నాను, అటుపైన ఆ భగవంతుడు అన్నాడు అచంచలుడు నిర్లిప్తంగా. ఆ తర్వాత మిట్ట మధ్యాహ్న సమయానికి అచంచలుడు యోగితో, స్వామీ, నేను చీకటి పడకముందే తిరిగి వస్తాను. ప్రస్తుతం ముఖ్యమైన పని మీద బయటకు వెళ్ళవలసి ఉన్నది. అన్యథా భావించక నా కోసం ఇక్కడే వేచి ఉండండి అని ఇంటిలోంచి బయలుదేరాడు. యోగి, బంగారయ్య వాడిని రహస్యంగా అనుసరించారు. గ్రామం చివర జామతోట ఒకటి ఉన్నది. అచంచలుడు అందులో ప్రవేశించి ఒక చెట్టు నీడలో ఉత్తరీయం పరుచుకుని క్షణాల మీద గాఢ నిద్రలో మునిగిపోయాడు. చూసావా బంగారయ్య, అన్ని బాధలు కాసేపు మరిచిపోమ్మని దేవుడు మనుషులకు నిద్రను వరంగా ఇచ్చాడు. ఎన్నో సమస్యలున్న అచంచలుడు ఆ వరాన్నెంతో బాగా ఉపయోగించుకుంటున్నాడు. ఆహా అన్నాడు యోగి. బంగారయ్య పళ్ళు పటపటా కొరుకుతూ, అన్ని సమస్యలు నెత్తికెక్కి ఉన్నప్పుడు ఇక్కడికొచ్చి నిద్రపోతూ సమయాన్ని వృధా చేస్తాడా? వీడికి బాధ్యత తెలియదు, అందువల్లనే పేదరికంలో మగ్గుతున్నాడు అని ఇప్పుడే వీడిని నిద్రలేపి ఈ సమయాన్ని సక్రమంగా ఉపయోగించుకుని డబ్బు ఎలా సంపాదించాలో నేర్పుతాను. అయితే ముందు వీడిని గట్టిగా కోప్పడాలి అన్నాడు. సరే, నీ ఇష్టం, అలాగే చెయ్యి అన్నాడు యోగి. బంగారయ్య అచంచలుడిని నిద్ర లేపబోతుండగా చెట్టు చాటు నుంచి ఒక మనిషి ముందుకు వచ్చి వాడి చెయ్యి పట్టుకుని పక్కకు లాక్కుని తీసుకువెళ్ళి, నీకేమైనా మతిపోయిందా? నిద్రలో ఉన్న మనిషిని ఎందుకు లేపుతావు అంటూ మందలించాడు. నువ్వెవరివి? నేను వీణ్ణి నిద్ర నుంచి లేపితే నీకేం నష్టం అని అడిగాడు బంగారయ్య. నా సంగతి తర్వాత చెబుతాను, ముందు నీ సంగతి చెప్పు అన్నాడా మనిషి. దానికి బంగారయ్య, నాకు డబ్బు సంపాదించే మార్గాలు చాలా తెలుసు. ఈ అచంచలుడికి డబ్బు అవసరం బాగా ఉంది. ఈ సమయంలో నిద్రపోయే బదులు డబ్బెలా సంపాదించవచ్చో తెలియచెబుదామని లేపుతున్నాను అన్నాడు.
వీడికి రాత్రిళ్ళు ఇంట్లో నిద్రపోయే అవకాశం తక్కువ. ఇద్దరు దుకాణదారుల దగ్గర పద్దులు రాస్తూ సంపాదిస్తున్నాడు. ఆ పని రాత్రే తప్ప పగలు వీలు కాదని యజమానులు చెప్పారు. ఆ పైన వీడి తల్లికి రాత్రిళ్ళు ఆయాసం, దగ్గు. వంతుల వారీగా ఎవరో ఒకరు దగ్గరుండాలి. కాస్త ఊపిరి చిక్కినప్పుడల్లా ఆమె కోడల్ని సాధిస్తుంది, కోడలు అత్తని ఎదిరిస్తుంది. అందువల్ల వీడు పగటి సమయంలో ఇక్కడికి వచ్చి నిద్రపోతూ ఉంటాడు. అది వ్యవసాయ పనులు లేనప్పుడు మాత్రమే. అలాంటి వాణ్ణి నిద్రలేపడం న్యాయమా అన్నాడా మనిషి. అయితే మరి నువ్వెవరు అన్నాడు బంగారయ్య. నేనీ తోట యజమానిని. ఇంట్లో ఎవ్వరూ నన్నే పని చేయనివ్వరు. నాకు ఎంతో తీరుబడి, జీవితంలో ఏదో సాధించాలని ఉంది. అయితే ఏం చేయాలో తెలియదు. ఆ కారణం వల్ల రాత్రులు సరిగ్గా నిద్ర పట్టడం లేదు. మా తోటలో అచంచలుడు నిద్రపోతున్నాడని తెలిసింది. అలాంటి వాడికే నిద్ర పట్టినప్పుడు నాకు పడుతుందన్న ఆశతో కొద్ది రోజులుగా ఇక్కడ ప్రయత్నిస్తున్నాను అన్నాడు తోట యజమాని. అంతా బాగానే ఉంది, మరి నీకు ఇక్కడ నిద్ర పడుతున్నదా అని అడిగాడు బంగారయ్య ఆశగా. అబ్బే, నిద్ర పట్టడానికి పరిసరాలు, వాతావరణం ముఖ్యం కాదు. మనసుకు సంబంధించినది నిద్ర. కనుక మనసును ప్రశాంతంగా ఉంచుకోవాలి. కాబట్టి మా తోటలో నిద్రను తెప్పించే ప్రత్యేకత ఏమీ లేదు అన్నాడు తోట యజమాని. నీ సమస్య తీరింది కదా, అయినా ఇంకా ఎన్నాళ్ళిలా అచంచలుడి నిద్ర చూస్తూ ఉంటావు అన్నాడు బంగారయ్య ఎంతో చిరాగ్గా. తోట యజమాని కాసేపు ఆలోచిస్తూ ఊరుకుని, నీకు తెలియదు, మనిషికి మంచి నిద్ర సామాన్యమైన అదృష్టం కాదు. అలాంటి అదృష్టం పట్టిన మనిషిని చూడటం ఎంతో సంతోషంగా ఉంటుంది. అచంచలుడికి ఎవరి వల్ల నిద్రాభంగం కలగకుండా కాపాడగలుగుతున్నాను. ఈ విధంగా ఒక మంచి పని చేస్తున్నానన్న తృప్తి, ఆనందం కలుగుతున్నవి. అందువల్లనే నాకు ఈ మధ్య రాత్రిళ్ళు బాగా నిద్రపడుతున్నది అన్నాడు. తోట యజమాని మాటలతో బంగారయ్యకు కనువిప్పయింది. తను ఇతరుల కోసమే సంపాదించినా వాళ్ళు అది అనుభవిస్తుంటే చూడలేకపోతున్నాడు. తనకు రాని నిద్ర ఇతరులకు వస్తే భరించలేకపోతున్నాడు. అంటే తన మనసు మంచిది కాదు. అందుచేతనే తనకు నిద్ర పట్టడం లేదు. చివరకు తనతో ఏ సంబంధమూ లేని అచంచలుడి నిద్రను కూడా తను చెడగొట్టబోయాడు తప్ప తోట యజమానిలాగా ఆ నిద్రను చూసి సహించలేకపోయాడు. బంగారయ్య తోట యజమానిని మెచ్చుకుని యోగికి కృతజ్ఞతలు తెలుపుకుని ఇంటికి తిరిగి వెళ్ళాడు. ఆనాటి నుంచి ఇతరులకు మనస్ఫూర్తిగా సాయపడుతూ, తనకు దక్కనివి ఇతరులకు దక్కితే సంతోషిస్తూ కొత్త జీవితం ప్రారంభించాడు. ఇప్పుడు బంగారయ్యకు నిద్ర సమస్యే లేదు. ఈ కథ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. మరి ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.